ఏపీలో ఇంత రివర్సిబుల్ ఫలితాలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే కమ్మ కాపు పోల్ మేనేజ్మెంటు అన్ని రకాల చతురంగ బలాలు మోహరించి సక్సెస్ అయినాయి. జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఇచ్చి రెడ్లకు కూడా సరైన ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో అటు రాయలసీమ ప్రాంతంలో కూడా దెబ్బతిన్నాడు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఓటర్లు పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ నుంచి గల్లంత అయిపోయినాయి. ఆ నాయకత్వం ఎవరికైతే ఇచ్చిండ్రో వాళ్ళు పోల్ మేనేజ్మెంట్ చేయలేకపోయారనేది అర్థమవుతోంది. వాళ్ళు అదే సామాజిక వర్గాలు నమ్ముకున్నారు. ఆ సామాజిక వర్గాలు చైతన్యవంతంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు మేనేజ్మెంట్ చేయగలిగారు, సక్సెస్ అయ్యారు. ఈయనే గతంలో ఉన్న బీసీ ఓట్ బ్యాంకును మనం డైవర్ట్ చేసుకుందాము అనే కోణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు పెద్దపీట వేస్తే అవి జగన్ వైపు రాలేదు. జగన్ పోల్ మేనేజ్మెంట్కు వాళ్ళంతా కూడా
కోఆపరేట్ చేయాల.
వాళ్ళు పోల్ మేనేజ్మెంట్కి అంటే వై కమ్మ కాపు ట్రాప్లో పడిపోయారు వాళ్ళు.
బాబు
కమ్మ కాపు ట్రాప్లో పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఏమో తన మార్క్ రెడ్డి ఓటర్ను దూరం కూడా చేసుకున్నట్టు కనిపిస్తుంది.
సాయి ఒకటి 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 తిను, నేను మూడు తిన్నా.
అందుకే రాయలసీమ ప్రాంతంలో అదొకటి స్పష్టమైంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఓట్లు చీలిపోలేదు. ఖచ్చితంగా వాళ్ళ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా పోలరైజ్ చేసుకోగలిగారు.
తీసుకో.
ఓట్లు జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల పాలన మీద వచ్చినటువంటి నెగిటివ్ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఓటింగ్ చీలిపోకుండా వాళ్ళ ఓటింగ్ చేసుకున్నారు. ఎంతవరకు వాళ్ళు ఓట్లు చీలకుండా కూటమి సక్సెస్ అయిందంటే అవసరమైతే తమ అభ్యర్థుల్ని ఇతర పార్టీలోంచి కూడా నిలబెట్టుకున్నాయి. జనసేన టీడీపీలో సీట్ రాని వాళ్ళందరినీ జనసేనలకు పంపించేసి అక్కడి నుంచి అభ్యర్థులు ఇప్పించింది. ఆఖరికి అనపర్తి లాంటి చోట బీజేపీ అభ్యర్థిని కూడా టీడీపీ క్యాండిడేటే, సీటు టీడీ సీటు బీజేపీది, క్యాండిడేట్ బీజేపీ వాళ్ళు. అవనిగడ్డ టీడీపీ సీటు జనసేనది, అభ్యర్థి టీడీపీకి చెందిన వాళ్ళు. ఇట్లా ఇంత పకడ్బందీగా వాళ్ళు స్టెప్ డౌన్ అయిపోయి మార్చుకున్నారు, అభ్యర్థులు కూడా మార్చుకున్నారు. అలాంటివి జరగదు. అది అంతకుముందు నుంచే సరే సీఎం రమేష్ చౌదరి లాంటి వాళ్ళు అంతకుముందే పోయినరు. కానీ ఇప్పుడు ఏకంగా స్టెప్ డౌన్ అభ్యర్థులు కూడా మార్చుకొని మెట్లు దిగి ఓట్లు చీలకుండా చూస్తే చాలు మేము గెలుస్తామని అనుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అది అందులో ఫస్ట్ విజయం సాధించారు. రెండవది లా పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ చేయగలిగారు. దానికోసము
ఉమ్.
అమెరికా నుంచి దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున వాళ్ళని దింపినరు, డబ్బును
ఎన్ఆర్ఐలు వచ్చారు. ఉమ్,
పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ చేయగలిగారు.
ఉమ్,
కాపు సామాజిక వర్గాన్ని చాలా సమర్థవంతంగా కోఆర్డినేట్ చేసుకోగలిగినారు.
ఉమ్, ఉమ్,
దాంతో ఈ అనూహ్యమైనటువంటి ఫలితాలు వచ్చినాయి.
ఉమ్.
సింగిల్గా పోటీ చేస్తే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి విజయం సాధించేవాడు,
సరేలే, ఇంకా అయిపోయింది.
చెప్పించాడు. ఇదే కానీ చెప్పిన కూటమి ఇదే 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 కారణం.
ఉమ్, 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 ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన కుటుంబాన్ని, తన సామాజిక వర్గాన్ని దూరం అయిపోయింది.
ఉమ్. అన్నింటినీ కోల్పోయాడు.
ఈ ఎవరినైతే నమ్ముకున్నాడో వాళ్ళు నా నాయకత్వం ఇచ్చినటువంటి బీసీ సామాజిక వర్గం దాన్ని పట్టి ఒడిచి పట్టలేకపోయింది.
నట్టేట ముంచారు. ఉమ్, ఉమ్,
నాయకత్వ బాధ్యతలు ఇచ్చింది పెద్ద క్యాబినెట్లో సగానికంటే ఎక్కువ మందిని
ఉమ్. ఇచ్చినా కానీ పీకలేకపోయారు.
వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకోలేకపోయారు.
చచ్చిపోతారు.
ఆ సామాజిక వర్గాలు జగన్కు అండగా నిలవలేకపోయినాయి అవకాశం ఇచ్చినా కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఈ ఇవ ఇలాంటి పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి ఘోరమైన ఓటమి చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్, ఉమ్. అంటే జగను యొక్క నిరంకుశ ఆలోచన విధానం, మేధో సంపత్తిని విస్తరింప చేయలేని విధానం కూడా కొంత ఉంది. మొత్తం తానే అన్నీ తీసుకొని బ్రాండింగ్ అంతా నాదే.
అవును, అంటే పోలరైజ్ అయింది, ఒకటే ఒకటే సెంట్రలైజ్డ్ సెంట్రలైజ్డ్ అయింది కరెక్టేగానే ఏం కాదు, ప్రాంతీయ పార్టీలలో అట్లనే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కొద్దిమంది ఉన్నట్టు నటింపజేస్తారు. సపోజ్ తెలంగాణలో కూడా అదే పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేసీఆర్ సెంట్రిక్ అయింది, ఆయన పోయింది, ఓటమి పాలు అయిపోయింది, డెమోక్రటిక్ లేదని అక్కడ కూడా ఇదే.
ఉమ్, ఉమ్,
దానికి ఇంకా ఇవి ఒకటే కారణం కాదు, రెండు మూడు అంశాలు కూడా ఉన్నాయి. ఇది రాజధాని అంశం అంటే ఎక్కువ మంది శత్రువులు ఒకేసారి ఎక్కువ మంది శత్రువులతో ఫైట్ చేసిండు, ఎక్కువ మందిని శత్రువులను తెచ్చుకోండు.
ఉమ్, ఉమ్,
ఒకటి పార్టీల పరంగా శత్రుత్వం ఉంటే వేరు, అది ప్రత్యర్థి పార్టీ.
ఉమ్.
కానీ రాజధానిని మార్చడం ద్వారా అక్కడ ప్రజల నుంచి కూడా వ్యతిరేక శత్రుత్వం వచ్చినట్టే కదా.
వ్యతిరేకత వచ్చింది. ఉమ్,
రాజధాని అంశం వ్యతిరేకత వచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అన్ని విషయాలు సమర్థంగా తిప్పికొట్టలేకపోయిండు.
ఉమ్. జనం నమ్మారు.
ఇద్దరు ఇద్దరు మద్దతు ఇచ్చిర్రు, కానీ దాన్ని బొమ్మ వేసుకున్నాడు.
ఉమ్,
బొమ్మ అనేటువంటి ఒక్క అంశంతో అది మైనస్లో పడిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రా టైటిలింగ్ యాక్ట్ రెండో అంశము. మూడోది పెద్ద సంఖ్యలో అభ్యర్థులు మార్చిండు.
ఉమ్,
వాళ్ళు యాక్చువల్గా మా చెడుగా ఉన్నటువంటి అభ్యర్థులు మార్చాలి, కానీ వాళ్ళంతా నష్టం చేసినట్టే కదా ఎంతో కొంత.
ఉమ్, ఉమ్.
ఉమ్,
అట్లాంటి పరిస్థితి వచ్చేసింది ఇక్కడ.
ఉమ్,
అంటే యాక్చువల్లీ అభ్యర్థుల మీద అంత మార్చాలన్నంత వ్యతిరేకత అక్కడ అనిపించలే, కానీ మార్చేసిండు డెబ్బై ఎనభై స్థానాలను.
ఉమ్, ఉమ్. లేట్ చేశాడు, తొందరగా లేటుగా ఇచ్చాడు. వాడు ప్రచారం చేసుకోవడానికి కూడా దిక్కు లేకుండా పోయింది.
అది తప్పులేండి, మ్యాక్సిమం చాలా ముందే ఇచ్చి కంపారిటివ్లీ టీడీపీ కంటే ముందే అభ్యర్థులను ప్రకటించేసిండ్రు.
ఉమ్,
ఆ మురుగుడు లావణ్య లాంటి ఒకరిద్దరు వ్యక్తులను చేసిండ్రు, మిగతా అందరిని చేసిండ్రు. ఇంకోటి కొంచెం పెద్ద బిగ్ షాట్ లాంటి వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాంటి వాళ్ళను, మాగుంట శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళను కూడా వదిలేసుకున్నాడు.
ఉమ్.
కుటుంబం పోయాక వీళ్ళెంత అన్నట్టు చూశాడు. అవి చెప్పినా కదా, రెడ్డి సామాజిక వర్గాన్ని, బలమైన రెడ్డి సామాజిక వర్గ నేతలను కూడా వదిలేసిండు. ఇవన్నీ కలగలిపి ఇవాళ జగన్ మోహన్ రెడ్డి రిజల్ట్ ప్రధాన ప్రతిపక్ష హోదా మరి వస్తుందో తెలియదు.
Too bad,
Too bad.
too bad.